హనుమంతుడు అంజనాసుతుడు, వాయుపుత్రుడు. ఆయనకు ప్రధానంగా రెండు ఆయుధాలు చెప్పబడతాయి, తన భుజబలం మరియు గద. హనుమంతుని గద అనేది కేవలం ఒక ఇనుప సాధనం కాదు, అది ఆయన పరాక్రమం, భక్తి, ధర్మరక్షణకు ప్రతీక. గదలో ఉండే బరువు సాధారణ మనుషులు మోయలేనిది. హనుమంతుడు మాత్రమే దానిని గాలిలా తేలికగా ఎత్తి, శత్రువులపై వర్షంలా విసిరేవాడు. రామాయణంలో యుద్ధ సమయంలో హనుమంతుడు రాక్షస సైన్యంపై దాడి చేసినప్పుడు, ఆయన గద పర్వతంలా విరుచుకుపడింది. ఒకే దెబ్బతో రాక్షసులు వందలమంది నేలకొరిగేవారు. వజ్రంలా కఠినమైన ఆ గద ఝలిపి రాక్షసుల శిరస్సులు నలిపివేసేది. హనుమంతుడు ఎప్పుడూ గదను తన భక్తి చిహ్నంగా మోసేవాడు. ఆయన గద కేవలం శౌర్యానికి సంకేతం కాదు, అది ధర్మాన్ని కాపాడే శక్తికి సూచకం. అందుకే దేవాలయాల్లో కనిపించే హనుమంత విగ్రహాల్లో ఆయన ఒక చేతిలో గదను, మరో చేతిలో అభయ ముద్రను చూపుతాడు. హనుమంతుడి గదను అనిర్వచనీయ శక్తి అని పురాణాలు వర్ణిస్తాయి. అది దుష్టులను శిక్షించడానికి, సజ్జనులను రక్షించడానికి ఉపయోగపడేది. గదను ఎత్తిన రూపం చూసి శత్రువుల గుండెల్లో భయం పుడుతుంది, భక్తుల హృదయాల్లో భరోసా పెరుగుతుంది. అందుకే హనుమంతుడు గదధారి అని, భక్తులు ఆయనను గదాభరిత వీరహనుమంతుడు అని స్తుతిస్తారు. మొత్తంగా చెప్పాలంటే, హనుమంతుని గద ఆయన బలానికి సంకేతం కాదు, అది ధర్మబలం, భక్తిశక్తి, దుష్టనాశనం, సజ్జన పరిరక్షణకు ప్రతీక.